నేడు వరంగల్ జిల్లాలో గణేష్ నిమజ్జనానికి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు. తొమ్మిది రోజుల పాటు భక్తుల ఘనమైన పూజలు అందుకున్న బొజ్జ గణపయ్య నేడు గంగమ్మ ఒడిలోకి వెళ్లనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము,
నేడు జిల్లా వ్యాప్తంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. తొమ్మిది రోజుల పాటు భక్తులచే ఘనమైన పూజలు అందుకున్న బొజ్జ గణపయ్య నేడు గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. ఈ నిమజ్జనం సంబంధించి నిన్నటినే ఏర్పాట్లన్నీ పూర్తి చేసిన పరిస్థితి. వరంగల్ త్రినగరి వ్యాప్తంగా కూడా పద్నాలుగు చెరువుల్లో ఈ నిమజ్జన ఏర్పాట్లు పూర్తి చేశారు. హన్మకొండలోని సిద్ధేశ్వర గుండం, కాజీపేటలోని బంధం చెరువుతో పాటు వరంగల్లోని చిన్న చిన్నవడ్డపల్లితో పాటు చిన్న మరికొన్ని చిన్న చిన్న చెరువుల్లో కూడా నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఏర్పాట్లకు సంబంధించి అన్ని కూడా వరంగల్ జిల్లాకు సంబంధించి వరంగల్ జిల్లా కలెక్టర్, హన్మకొండ జిల్లా కలెక్టర్, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, స్థానిక పోలీసులు, మేయర్, కమిషనర్ వీళ్ళందరూ కూడా భద్రతా ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ సంబంధించి పోలీస్ అధికారులతో పాటు రెవెన్యూ అధికారులు కూడా పూర్తిగా నిమజ్జనం ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న పరిస్థితి మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. దీనికి సంబంధించి కాజీపేటకు సంబంధించిన ఎంఆర్ఓ ఇక్కడికి ఇప్పటికీ ఇక్కడికి చేరుకొని దీనికి సంబంధించిన నిమజ్జన నిమజ్జన ఏర్పాట్లకు సంబంధించి పరిశీలిస్తున్న పరిస్థితి వాళ్ళతో కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పొద్దున్న నుంచే కూడా చిన్న చిన్న విగ్రహాలను కూడా నిమజ్జనానికి తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనానికి తరలించి చిన్న చిన్న విగ్రహాలను నిమజ్జనం పూర్తి చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనకి ఇక్కడ కొంతమంది పోలీస్ అధికారులతో పాటు రెవెన్యూ అధికారులు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కాజీపేట ఎంఆర్ఓ ఉన్న వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నిమజ్జనం సంబంధించిన ఏర్పాటు ఏ విధంగా చేశారు?
అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో కలెక్టర్ గారి ఆదేశానుసారం మున్సిపల్ కమిషనర్ గారు నిన్న కలెక్టర్ గారు ఇద్దరు కలిసి విజిట్ కూడా చేశారు. అలాగే ఏసీపీ గారు, సిఐ గారు కూడా అందరం ఉన్నాము. ఈ రోజు జరిగే కార్యక్రమం ఏదైతే ఉందో సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఎక్కువగా వస్తాయని చెప్పి అనుకుంటున్నాము. అయితే అరేంజ్మెంట్ సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ జరిగిపోయినాయి. ఆల్రెడీ మేము క్రేన్స్ కూడా చెప్పాము, క్రేన్స్ కూడా వస్తున్నాయి.
ఎన్ని ఎన్ని క్రేన్స్ ఏర్పాటు చేశారు? ఎన్ని విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం వచ్చే అవకాశం ఉంది?
మూడు క్రేన్స్, సుమారు ఐదు వందల విగ్రహాలను అనుకుంటున్నాము. మూడు క్రేన్స్ అరేంజ్మెంట్ చేస్తున్నాము. అందరూ ఎడ్యుకే medical, revenue, police and municipality, irrigation department అందరూ కలిసి కూడా ఇక్కడ కోఆర్డినేట్ చేసుకొని సక్సెస్ఫుల్ చేయాలనుకుంటున్నాం. లాస్ట్ టూ ఇయర్స్ నుండి కూడా అట్నే చేస్తున్నాం, ఇప్పుడు కూడా అట్నే సక్సెస్ఫుల్ చేయాలనుకుంటున్నాం.
ఈ ఈ నిమజ్జనంకి వచ్చే భక్తులకు మీరు ఎలాంటి సూచన ఇస్తారు?
అంటే టైమింగ్కి సాయంత్రం ఏడు గంటల తర్వాత ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ నుంచి మన మెయిన్ రోడ్ దాకా జామ్ అవుతాయి కాబట్టి దాన్ని తొందరపడకుండా ఒక గంట వెనక ముందు కానీ తప్పనిసరిగా ఎలాంటి సమస్య లేకుండా నిమజ్జనం చేయడానికి సూచనలు చేస్తున్నాము. వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేసే చేయగలిగితే, వాళ్ళు నిమ్మలంగా ఉండి ఆడుకుంటా పాడుకుంటా నిమ్మలంగా ఉండి వచ్చే కాగలిగితే ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఓకే, ఇక్కడ నిమజ్జనానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లన్నీ ఇక్కడ కాజీపేట ఎంఆర్ఓ భావసింగ్ అధికారులు కూడా పర్యవేక్షించారు. దీంతో పాటు పొద్దున్న నుంచి కూడా చిన్న చిన్న విగ్రహాలు నిమజ్జనానికి తరలి వచ్చిన పరిస్థితి. వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం కూడా చేస్తున్నారు. ఈ నిమజ్జనం మహా నిమజ్జనం సందర్భంగా వరంగల్ త్రినగర్ వ్యాప్తంగా కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఏదైతే మెయిన్ రోడ్స్ ఉంటాయో వరంగల్, కాజీపేట, హన్మకొండ మెయిన్ రోడ్స్ ను పూర్తిగా నిమజ్జనం శోభయాత్రకే ఉపయోగించడం ద్వారా కొన్ని బైపాస్ రోడ్లను వాహనదారులు ఉపయోగించుకోవాలి, ఈ నిమజ్జనం ఏరియాకు రావద్దు, ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కోవద్దు అని చెప్పి ముందస్తుగా చెప్తున్నారు. దీంతో పాటు నిమజ్జనం వేళ ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు, డీజేలు పెట్టి అనవసరంగా ఇతరులను ఇబ్బంది పెడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి సిపి సన్ప్రీత్ సింగ్ కూడా హెచ్చరికలు జారీ చేశారు. దీంతో పాటు మండపాల నిర్వాహకులు కూడా ఒక రోజు ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు. ఖచ్చితంగా పోలీసులు సూచించిన మార్గాల్లో వెళ్ళాలి. పద్నాలుగు చెరువులు ఉన్నాయి కాబట్టి విగ్రహాల సైజుని బట్టి కూడా నిమజ్జనం ఏర్పాటుకు సంబంధించి ఆ చెరువులను నిమజ్జనం చేసుకోవాలని నిన్ననే సూచన జారీ చేశారు. ఖచ్చితంగా కూడా పోలీసులు ఇచ్చిన సూచనలు పాటించాల్సింది. శాంతియుత మార్గంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా శోభయాత్రను పూర్తి చేసుకోవాలని చెప్పి పోలీసులు కూడా చెప్పిన పరిస్థితి నెలకొంది.
Thanks for the updates Ramu.